తర్వాత ఆంజనేయ స్వామి గుడి, తర్వాత ఈ వృక్షాలు, ఇవన్నీ చూస్తే నేను వచ్చేటప్పుడు చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. ఇక్కడ ఒకవేళ ఒక మంచి షెడ్ లాంటిది ఉండింది అంటే మేము ఇప్పుడు మహానందిలో ఏ విధంగా అయితే కండక్ట్ చేస్తున్నామో అటువంటివి ఇక్కడ కండక్ట్ చేయవచ్చు. ఎందుకంటే దీనివల్ల కొంత ఆయుర్వేదము మీరు నేర్చినారంటే 10 మందికి చెప్పగలుగుతారు. కాబట్టి ఆయుర్వేదం కొంత, యోగాలో యోగా నేర్చుతూ ఉంటారు. కాకపోతే కొన్ని కొన్ని టెక్నిక్స్ కొన్ని ఇప్పుడు ఇంతవరకు యోగా చాలా ఏళ్ళ నుంచి నేర్చిన వారు కూడా కేచరి తెలియదు ఇంకా. ఎందుకంటే కేచరి అనేది ఒక విద్య అది. తర్వాత సుదర్శనం కంపల్సరీ నేర్చుకోవాలా యోగాలో. తర్వాత శాంభవి ముద్ర నేర్చుకోవాలి. శాంభవి ముద్ర తర్వాత శాంభవి మహాముద్ర నేర్చాలి. ఇవి చాలా ఇంపార్టెంట్ ఉంటాయి. ఎందుకంటే యోగాలో హఠయోగాలో కొంచెం ముందుకు పోతూ ఉంటారు. ఇంకా కొద్దిగా ముందుకు పోవాలన్నప్పుడు ఇట్లా ఎప్పుడైనా వన విహారానికి ఇట్లా వచ్చినప్పుడు ఇట్లాంటి చోటు చెప్పాలంటే కూడా అంటే మీరు కూడా చాలా ఈజీగా నేర్చుకోగలుగుతారు. కాబట్టి ఏదైనా సండే అంటే నెలలో ఒక సండే మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు ఉండగలిగినా కూడా చాలు. ఇక్కడి నుంచి మీకంతా 10 నిమిషాల్లో వచ్చేస్తారు. 10 మినిట్స్ ఒకటి ఏదైనా బెడ్షీట్ లాంటిది తీసుకొని వచ్చినా, లేదా మీరు ఒక ఇది యోగా మ్యాట్ ఉంటుంది కదా, అట్లాంటిది తీసుకొని వచ్చినా కూడా చాలు, కూర్చోవచ్చు హ్యాపీగా. ఉన్న సబ్జెక్ట్ను డిస్కస్ చేసేసుకొని మధ్యాహ్నం భోజనం టైంకి వెళ్ళిపోవచ్చు. కాబట్టి వాటిని మీ యోగా గురువు గారు తర్వాత అందరూ కమిటీ మాట్లాడుకొని మంత్లో ఒక్కొక్క రోజు కొద్దిగా అంటే ఈ యోగాని కొంచెం ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సబ్జెక్ట్ ఒక్కరి దగ్గర అన్నీ దొరకవు. ఎందుకంటే నాకు యోగా విషయంలో దాదాపుగా ఒక 30 మంది గురువులు ఉన్నారు, 30 మెంబర్స్. అంటే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క విద్యను అభ్యసిస్తూ వచ్చినాం. కాబట్టి వీటిని ఎప్పుడైనా మేము కూడా తెలపడానికి వీలుంటుంది. ఇంతమంది యోగా బంధువులంతా ఇంతమంది వచ్చినారంటే I feel very happy. ఈరోజు యాక్చువల్గా కలెక్టర్ గారి ప్రోగ్రాము స్టేట్లో ఉన్న ఎంతమంది పిల్లలు ఉన్నారు, మార్షల్ ఆర్ట్స్ సంబంధించినది అన్నీ జరుగుతున్నాయి, స్కూల్ గేమ్స్ జరుగుతున్నాయి. స్టేట్ను మేమే ఇన్వైట్ చేసుకున్నాం, మేమే చేస్తున్నాము. దీనికి రెస్పాన్సిబిలిటీ పూర్తిగా కలెక్టర్ గారు ఉంటారు. దాని తర్వాత మేము ఉంటాం. మా మీదనే మొత్తం నడుస్తుంది అక్కడ. కానీ లాస్ట్కు 11, 11:30 అప్పుడు కూడా చేశాను, కాల్ చేసి కంపల్సరీ రావాలనా ఇదే అని అంటే, లేదు గురూజీ ఖచ్చితంగా రావాల్సినది అంటే సరే అని బయలుదేరేసేసి వచ్చాము. ఇప్పుడైతే కాంపిటీషన్ జరుగుతూ ఉంటాయి, రేపు మళ్ళీ పోయి రేపటి వరకు జరుగుతాయి. మరి ఇది వాటిలో లీనమైపోవాలి. కానీ ఇక్కడికి వచ్చినందుకు కూడా నాకు I feel very very happy. అంటే ఎంత బాగా యాక్చువల్గా అంటే ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అయ్యి ఆడుతున్నారు, అదొక సంతోషం.
కాబట్టి మనం ఎప్పుడైనా కలిసినప్పుడు ఒక 10 నిమిషాలు లేదా 15 నిమిషాలు ఒక 2 పాటలు, 3 పాటలు అట్లా ఆడుతున్నామంటే మనము డాన్స్ అంటే ఇది కోలన్న నథింగ్ బట్ యోగా. ఇది కూడా యోగిక్ డ్యాన్సే. యోగాలో ఇది ఒక మెథడ్. కాబట్టి అది తర్వాత ఏమైనా చిన్న చిన్న సంశయాలు ఉన్నా తర్వాత ఆయుర్వేదం మీద ఇప్పుడు చాలామందికి పళ్ళు కూడా గారబట్టి ఉంటాయి. ఒకసారి గమనించండి. లేదా కొంచెం పచ్చగా ఉండడం ఇట్లుంటాయి కదా! మనం ఒక 5 రూపాయలు చాలు. ఇది సోడా పొడి ఇంట్లో ఉంటుంది కదా! సోడా పొడి ఉంటుందా ఇంట్లో? అది కనీసం అంటే ఒక 1 వీక్ పాటు కొంచెమే ఒక 2 బియ్యపు గింజలంతా, ఎక్కువ తీసుకోవద్దండి. అంత తీసుకుని బాగా పండ్లను మర్దన చేసి చిగుర్లు కూడా బాగా మసాజ్ చేసినట్టయితే ఓ 1 వీక్ తర్వాత చూడండి. ఏమన్నా చీము పట్టడం కానీ లేదంటే ఇట్లాంటివి ఏంటి ఉన్నా కూడా అన్నీ వెళ్ళిపోయి ఊగేది కూడా స్ట్రైట్ అవుతుంది. అది ఒకటి గమనించాలా. తర్వాత మనం ఎందుకు ఏదో ఒక రకమైన నీరసము లేదంటే అంతా బాగానే ఉన్నాను కానీ ఏదో కొంచెం కొంచెం అట్లా అంటున్నారు. అంటే మనిషిలో ఏదో ఒక రకమైన నిస్సహాయత ఇవి ఎందుకుంటాయంటే మనం అన్ని ఆహారాలు తింటున్నాం కానీ ఒగరు తినడం లేదు. ఒగరు తింటున్నామా? కారం తింటున్నాం, పులుపు తింటాం, చేదు కూడా తింటాం, అన్నీ తింటాం కానీ ఒగరు తినడం లేదు. అందుకని ఇప్పుడు సీజనల్గా వచ్చిన ఉసిరికాయ కొద్దిగా తినండి. తర్వాత ప్రతిరోజు కొద్దిగైనా అంత ఒక్క ఉంటుంది కదా, ఆ ఒక్క కూడా ఒగురే కొంచెం అట్లా నమిలి మింగడము అంటే డైజెషన్ ఫ్రీ అవుతుంది, ఫ్రీ మోషన్ అవుతుంది. తర్వాత కరక్కాయ ఉంటుంది, అది కూడా ఒగరు. కరక్కాయ మీరు ఒక 5 రూపీస్ పెడితే 3-4 ఇస్తారు. అది మీకు నెలంతా పనికి వస్తుంది, ఫ్రీ మోషన్ కావడానికి కూడా ఉపయోగపడుతుంది. కొంచెం చిన్న చెక్క బాగా నమిలి రాత్రిపూట మింగేసినామంటే, మీరు బయట కాయ చూర్ణాన్ని కొంటారు కదా మోషన్ ఫ్రీ కావడానికి, ఏదంటే కరక్కాయే, దాన్నే చూర్ణం చేసి అమ్ముతారు. ఒక చిన్న పీస్ తిన్నట్టయితే ఫ్రీ మోషన్ అవుతుంది. మలం వల్లనే రోగాలు వస్తాయి. ఎందుకంటే ఫ్రీ మోషన్ కాకోకుండా ఉండడం వల్ల, చెమట సరిగా పట్టుకోవడం వల్ల రోగాలు విపరీతంగా వస్తాయి. కాబట్టి కొంచెం చెమట వచ్చేటట్లు ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ చేయండి. తర్వాత ఫ్రీ మోషన్ కావడానికి దానికి సంబంధించిన డైట్ కొంచెం ఎక్కువ కీరా దోశ, దోసకాయ, తర్వాత బీర ఇట్లాంటివన్నీ తినండి. ఇవన్నీ తింటూ కొద్దిగా రైస్ తగ్గించుకోండి, రొట్టె ఇట్లాంటివి తినండి. ఇవి తిన్నారంటే కొంచెం మనిషిలో ఫ్రీ మోషన్, తర్వాత వెయిట్ కొంచెం తగ్గడం ఇట్లాంటివి జరిగినట్టయితే ఇప్పుడు హెల్తీగా ఉంటారు. ఎందుకంటే మనకు చాలా సమయం తక్కువ ఉంది కాబట్టి నెక్స్ట్ క్లాసెస్లో ఉండేటప్పుడు మీరు ఒకవేళ బుక్ తెచ్చుకుంటే ఏవేవి రాసుకోవాలి, ఏమేమి అంటే మనిషి సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండాలంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమి అనేది చెప్పగలుగుతాం అట్లా. ఓకేనా? Correct. Thank you.
Thank you.
ఆయుర్వేదంలో మన గురూజీ గారు ఆకులతో ఏమి మన శరీరంలో ఇప్పుడు నవలు ఉన్నాయనుకోండి, ఆ నవలు ఏ విధంగా తగ్గిపోతాయనే గురించి అన్ని మొత్తం మన బాడీలో ఏమి రోగాలు ఉన్నాయో అన్నీ ఆయుర్వేదంలో చెప్తాడు. నెక్స్ట్ క్లాస్లో, రాబోయే క్లాస్లో అది ఎప్పుడు అనేది మళ్ళీ ఒకసారి మనం అందరికీ మెసేజ్ పంపిస్తాం. ఒకరోజు గురూజీ గారి ఆ టైం మనకు కేటాయించగలిగితే, సార్ చాలా బిజీ ఉంటాడు, ఫోన్ ఎత్తేది కూడా చాలా కష్టం. నేను 10 సార్లు చేసింటే ఎప్పుడు సాయంత్రం చేస్తాడు.
మార్నింగ్ 5:45 నుంచి నేను క్లాసెస్లో ఉంటాను. నేను పోలీస్ ట్రైనింగ్ కాలేజీలో డిపార్ట్మెంట్కు అప్ టు డిఎస్పీస్ వరకు ట్రైనింగ్ ఇస్తూ ఉంటాను. నేను ఇప్పుడు దాదాపుగా ఒక 70,000 మంది పోలీసులకు ట్రైనింగ్ ఇచ్చి ఉంటాను. నా 98 అంటే 1998 నుంచి ఇస్తున్నా ట్రైనింగ్ కాలేజీలో. ఇప్పుడు కూడా మాకు 600 మంది ఎస్ఐస్ ఉన్నారు మా దగ్గర. ఉమెన్ ఎస్ఐస్ ఒక 100 మంది ఉన్నారు, ఒక 400 మంది సివిల్ ఎస్ఐలు ఉన్నారు. అదేవిధంగా ఒక 100 బెటాలియన్ ఎస్ఐస్ ఉన్నారు. వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాను. డిఎస్పీస్ మొన్న వెళ్ళారు. వీళ్ళకి ట్రైనింగ్ క్లాసెస్ ఉంటాయి కాబట్టి ఆ మధ్యలో ఇప్పుడు మీరు కూడా చూసింటారు, నేను వచ్చినప్పటి నుంచి ఒక్క ఫోన్ కూడా ఎత్తిన్నాను.
అదే
నేనేమో బస్సులో పోయేటప్పుడు ఎత్తుతాను, అంతవరకు ఎత్తలేను. ఎందుకంటే మనకు వచ్చినట్టు మనం గట్టిగా మాట్లాడుకుంటుంటే ఇక్కడ న్యాయం చేయలేము. ఎప్పుడే కానీ ఏదైతే ఉంటుందో అక్కడే.
ఓకే ఓకే, జై గురుదేవ్.